యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలాన్ని రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. మంగళవారం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో కళ్యాణలక్ష్మి ఇందిరమ్మ ఇళ్ల మంజూరీ పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
మంగళవారం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో కళ్యాణలక్ష్మి ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాజరై మాట్లాడుతూ, రాజకీయ పార్టీ నాయకులు నా వద్దకు వచ్చి మీ సమస్య తెలిపినట్లయితే సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. 146 కోట్లతో దేవాదుల కాలువ అభివృద్ధి చేసి ప్రతి ఎకరాకు నీళ్లు అందిస్తామని అన్నారు. గంధమల్ల రిజర్వాయర్ ద్వారా అనంతరం మోత్కూరు వాగుకు నీరు అందిస్తామని అన్నారు. సన్నబియ్యంతో పేదవాడు రెండు పూటల కడుపు నిండా తినే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం సన్నబియ్యం అందిస్తున్నారని అన్నారు. ఇల్లు మంజూరైన పత్రాలు తీసుకున్నవారు 3 నెలల్లో ఇల్లు కంప్లీట్ చేసి బిల్లు తీసుకోవాలని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధియే నా లక్ష్యంగా ఎంచుకొని పార్టీ నాయకులు సహకారంతో ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తానని అన్నారు. 105 కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. 365 ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అన్నెం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ congress పార్టీ అధ్యక్షులు వీరసరపు యాదగిరి గౌడ్, తహసీల్దార్ ఎస్ హరికృష్ణ, ఎంపీడీఓ దేవేందర్రావు, మాజీ MPP Dyapa Krishna Reddy, Mothkur market committee chairman Nunemuntala Vimala Venkateswarlu, Lingala Bhiksham special officer Padmavathi, మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరు రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్యపల్లి బుక్కే నీలా గారు, మరిపడిగ తర్వాత దొడ్డబోయిన సుద్దాల గ్రామం నుండి భాషమ్మ, సింగారపు భాషమ్మ. చెప్తున్నా, ఇప్పుడు 400 మందికి ఇచ్చినాం. ఇది పోయిన సంవత్సరం ఇల్లు, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం ఇల్లు మళ్ళా నాకు వచ్చేనే వస్తున్నాయి. మళ్ళీ ఒక 400 మందికి ఎప్పుడెవరైతే రాని వాళ్ళకు మళ్ళీ ఇస్తా. ఎవరు అధైర్యపడద్దు. పార్టీలకు అతీతంగా ఆయన ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఏ కులమని కానీ, ఏ మతం అని ఉండని. అందుకే వేదిక మీదకి ఏం చెప్పినా మాజీ ప్రజాప్రతినిధులు అన్ని పార్టీల అఖిలపక్ష నాయకులు వచ్చి వేదిక మీద కూర్చోమని చెప్పిన.
ఎలక్షన్లప్పుడే పార్టీలు ఉండాలి. ప్రభుత్వ పథకాల విషయంలో అన్ని పార్టీలు కూడా కలిసి పేద ప్రజలకు సంక్షేమాలు అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వ ప్రోగ్రాం అయినా అన్ని రాజకీయ పార్టీలకు కూర్చోబెడుతున్నా ఇంకా వాళ్ళ సలహాలు సూచనలతోటి ఈ మండలానికి కావాల్సినటువంటి అభివృద్ధిలో ముందుకు పోదామని చెప్పి ఇలా ఈ కార్యక్రమం చేపట్టినాం. నిజంగా కూడా ఈ ప్రాంత ప్రజల నమ్మకానికి మారుపేరుగా మొన్న జరిగినటువంటి 6 తారీఖున మీ బిడ్డ మీ ఎమ్మెల్యే బర్త్డేకు మా అక్క చెల్లెళ్ళు వేల మంది వచ్చి గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన నా గుండాల అక్క చెల్లెలకు, తల్లులకు, మా అన్నలకు, దానికి సహకరించినటువంటి మా అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఆ మీటింగ్ అయిపోయాక గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి చెప్పారు, ఒక్క నియోజకవర్గంలో అంత పెద్ద ఎత్తున మహిళలు, పెద్ద ఎత్తున రైతులు, యువకులు వచ్చారని చెప్పి చాలా సంతోషపడి మీ నియోజకవర్గానికి ఎన్ని నిధులు కావాలన్నా ఇస్తా అని చెప్పి మనకు మాట ఇచ్చాడు మన ముఖ్యమంత్రి వారు. అంత పెద్ద సభ సక్సెస్ అయిందంటే మా అక్క చెల్లెలు, మా తల్లులు చేయబట్టనే నిజంగా కూడా అంత భారీ బహిరంగ సభను విజయవంతం చేసి మన ఆలేరుకు గౌరవ ముఖ్యమంత్రి, మంత్రులు కూడా ఎక్కువ నిధులు ఇవ్వడానికి మీరందరూ సహకరించారు. కాబట్టి ఆ రోజు మీరు మిగులుతారు. మీ గుండాల మండలానికి ఇక్కడ నవాపేట నుంచి నీళ్లు తెచ్చి గోదావరి నీళ్లు ప్రతి ఎకరాకు అందించే బాధ్యత తీసుకుంటా అని చెప్పిన మన అపర భగీరథుడు ఉత్తమన్న గారు మెప్పించి 146 కోట్లతోటి ఏదైతే నవాపేటకు వచ్చే కాలువ మట్టితోటి తున్నతోటి అంతా నీళ్ళు నిల్వ ఉండి 10 ఏళ్ళు నీళ్లు రాకపోతే అక్కడ కాలువలు సాఫ్ చేయడానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 146 కోట్లు పెట్టి కాలువ తీయించినాం. ఈసారి మీరు వద్దన్నా మీ చెరువులు పుష్కలంగా నిండుతాయి. మళ్ళా గోదావరి జలాలు అక్కడ గంధమల్ల నింపుకొని మళ్ళా వాగు మొన్నెట్లయితే బారిచ్చినమో ఆ వాగు.